Welcome to A1TV Telugu News. ఇక వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో మహాత్మా గాంధీ వర్ధంతి సభలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మహాత్మా గాంధీకి 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం ఆశ్రమంలో చూపర్లను ఆకట్టుకున్న విద్యార్థులచే నిర్వహించిన దేశభక్తి గేయ నృత్యాల కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎందరో స్వాతంత్ర సమరయోధులు నడియాడిన ప్రాంతం పల్లిపాడు, గాంధీజీ తిరిగిన ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా కృషి చేస్తానని అన్నారు. పల్లిపాడు గ్రామాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు దత్తత తీసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కేంద్ర పెద్దలతో మాట్లాడి పల్లిపాడు గాంధీ ఆశ్రమాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు వేమిరెడ్డి కృషి చేస్తాడని తెలిపారు.
ఇప్పటి వరకు ఈ గాంధీ ఆశ్రమం గురించి, పల్లెపాడు గురించి ఎంతో గొప్ప విషయాలు రవీంద్రన్న చెప్పడం జరిగింది. ఎంతమందో స్వాతంత్ర సమర యోధులు నడయాడిన ఈ పల్లెపాడు గాంధీ ఆశ్రమం కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా మనం గర్వకారణంగా అనుకోవాలి. ఈ ఆశ్రమాన్ని అన్న చెప్పారు ఇప్పుడు ఎన్నో సంవత్సరాల క్రితం అని చెప్పి, కానీ ఇప్పటికీ ఇదే విధంగా దినదినంలో దీన్ని ప్రవర్ధమానానికి తీసుకెళ్తూ చైతన్యవంతంగా నడుపుతున్న ఈ ఆశ్రమ కమిటీ సభ్యులకు అందరికీ కూడా మరోసారి తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని సక్రమంగా నిర్వహించడం ఎంత గొప్ప విషయమో మనకు అందరికీ తెలుసు.